Bigg Boss Telugu season 9లో తనూజ తన అద్భుతమైన ప్రదర్శనతో విన్నర్ రేసులో దూసుకుపోతుంది. నువ్వు సింగిల్గా ఏ టాస్క్ కూడా గెలవలేవు, ఎవరో ఒకరి సపోర్ట్ అడుగుతూనే ఉంటావు అంటూ హౌస్మేట్స్ చేసిన విమర్శలను పటాపంచలు చేస్తూ ఈ వారం తనూజ సింగిల్ హ్యాండెడ్గా తమ టీం విజయం సాధించాలని చూస్తుంది. ఈ వారంలో జరిగిన కెప్టెన్సీ కంటెండర్షిప్ టాస్కులో తనూజ టీం మొత్తం 3 టాస్కులను గెలిచింది. ఇందులో తనూజ స్వయంగా 2 టాస్కులు ఆడి గెలిస్తే మరో టాస్కులో ఇమాన్యుయల్కు సపోర్ట్ చేసి టీం గెలవడంలో ప్రముఖ పాత్ర వహించింది. అంతేకాకుండా బిగ్ బాస్ ఇచ్చిన సీక్రెట్ టాస్క్ను కూడా ఆమె ఏమాత్రం పొరపాటు లేకుండా క్షణాల వ్యవధిలోనే పూర్తి చేసి బంపర్ ఆఫర్ అందుకుంది. ఈ విజయాల కారణంగా తనూజ అపోనెంట్స్ అయిన కళ్యాణ్, నిఖిల్, డెమోన్ పవన్ మరియు సీక్రెట్ టాస్క్ ద్వారా దివ్యను కెప్టెన్సీ రేస్ నుండి తొలగించింది. వరుసగా 3 టాస్కులలో గెలిచి ముగ్గురు కంటెస్టెంట్స్ను కెప్టెన్సీ రేస్ నుండి తప్పించిన తనూజ ఆటకు మెచ్చి బిగ్ బాస్ ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారు. ఈ వారం కెప్టెన్సీ పోటీలో పోటీ పడడానికి మొదటి కంటెండర్గా తనూజను సెలెక్ట్ చేస్తున్నట్టు ప్రకటించారు. దీంతో తనూజ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మరి ఈ వారం తనూజ కెప్టెన్ అవుతుంది అంటారా? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.